రోజు సిరికొండ మండలం గడుకోల్లో మీడియా సమావేశం పెట్టడం జరిగింది ఎందుకని అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అందరికీ విష జ్వరాలు వస్తున్నాయి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి దోమ కాటుతోని జ్వరాలు వస్తున్నాయి దోమ కుడ కుట్టడం వల్ల గ్రామాలల్లా ఏ గ్రామంలో చూడు జ్వరాలతోని జనాలు మంచన పడ్డారు అందుకని వెంటనే కలెక్టర్ కానీ డిఓహెచ్ఓ మేడం కానీ చర్య తీసుకొని ఆ పేషెంట్లు పాపం మంచాన పడ్డారు కాబట్టి వాళ్ళకు అక్కడక్కడ గ్రామాలల్లో ఇప్పుడు ఎక్కడ కానీ తాండాలల్లో కూడా హెల్త్ క్యాంపులు పెట్టి వాళ్ళకి నయం చేయాలి వాళ్ళకి ట్రీట్మెంట్ అందియాలి అనేది కూడా మా పిఓడబ్ల్యూ డిమాండ్ చేస్తూ ఉంది ఇంతకుముందు కూడా మేము పిఓడబ్ల్యూ డిఓహెచ్ మేడంకు కలిసినాం వ్యవహారం ఇచ్చినాం తను కూడా హాస్పిటల్ దాని చర్యలు తీసుకోవాలని మరొకసారి యాడ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పుడు ఏందేనంటే తండలలో చూసుకో ఉంటే పిల్లలు చిన్న పిల్లలు కానీ ముస్లింలు కానీ ప్రతి ఒక్కరు జనానికి బాధపడుతూ ఆ దోమ కాటుతోని వాళ్ళు మంచాన పడుతున్నారు వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ అంత లేదు ఆ ప్రైవేట్ పోయి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కూడా ఆ ప్రైవేట్ ఫీజులు కట్టకుండా వాళ్ళు ఉన్నారు పేదలకు మంచి ట్రీట్మెంట్ ఇస్తా అని ఈ రోజు వచ్చిన గవర్నమెంట్ గవర్నమెంట్ చెప్తుంది ఆ గవర్నమెంట్ చెప్తుంది కానీ ఆ చర్యలు తీసుకుంటలేదు ఆ చర్యలు తీసుకుంటే పాపం ఈ రోగులకు నయం జరుగుతుండే ఈరోజు ఎక్కడ చూసినా వాళ్ళు చేప చుట్టినట్టు పంట ఉన్నారు జనాల పాతో ఉంటూ ఉన్నారు ఎక్కడ చూసినా అదే ఉంది ఎంబటే కలెక్టర్ కానీ డిహెచ్ఓ మేడం కానీ చర్యలు తీసుకొని దీన్ని వెంబటే రోగులకు ట్రీట్మెంట్ అందియాలనేది కూడా మా పీఓడబ్ల్యూఆర్ డిమాండ్ చేస్తూ ఉన్నా ఈరోజు సిరికొండ మండలం గడుకోల్లో మీడియా సమావేశం పెట్టడం జరిగింది ఎందుకని అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అందరికీ విష జ్వరాలు వస్తున్నాయి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి దోమ కాటుతో జ్వరాలు వస్తున్నాయి దోమ కుడ కుట్టడం వల్ల గ్రామాలల్లో ఏ గ్రామంలో చూడు జ్వరాలతోని జనాలు మంచన పడ్డారు అందుకని వెంటనే కలెక్టర్ కానీ డివోహెచ్ఓ మేడం కానీ చర్య తీసుకొని ఆ పేషెంట్లు పాపం మంచాన పడ్డారు కాబట్టి వాళ్ళకు అక్కడక్కడ గ్రామాలల్లో ఇప్పుడు ఎక్కడ కానీ తాండాలల్లో కూడా హెల్త్ క్యాంపులు పెట్టి వాళ్ళకు నయం చేయాలి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించాలి అనేది కూడా మా పిఓడబ్ల్యూ డిమాండ్ చేస్తూ ఉంది ఇంతకుముందు కూడా మేము పిఓడబ్ల్యూ డిఓహెచ్ఓ మేడంకు కలిసినాం వ్యవహారం ఇచ్చినాం తను కూడా హాస్పిటల్ దాని మీద చర్యలు తీసుకోవాలని మరొకసారి యాడ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పుడు ఏందేనంటే తండలలో చూసుకో ఉంటే పిల్లలు చిన్న పిల్లలు కానీ ముస్లింలు కానీ ప్రతి ఒక్కరు జనానికి బాధపడుతూ ఆ దోమ కాటుతోని వాళ్ళు పడుతున్నారు వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ అంత లేదు ఆ ప్రైవేట్ పోయి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కూడా ఆ ప్రైవేట్ ఫీజులు కట్టకుండా వాళ్ళు ఉన్నారు పేదలకు మంచి ట్రీట్మెంట్ ఇస్తా అని ఈ రోజు వచ్చిన గవర్నమెంట్ గవర్నమెంట్ చెప్తుంది ఆ గవర్నమెంట్ చెప్తుంది కానీ ఆ చర్యలు తీసుకుంటలేదు ఆ చర్యలు తీసుకుంటే పాపం మీ రోగులకు నయం జరుగుతుండే ఈరోజు ఎక్కడ చూసినా వాళ్ళు చేప చుట్టినట్టు పంట ఉన్నారు జరాల బాధతో ఉంటూ ఉన్నారు ఎక్కడ చూసినా అదే ఉంది ఎంబటే కలెక్టర్ కానీ డిఓచో మేడం కానీ చర్యలు తీసుకొని దీన్ని వెంబటే రోగులకు ట్రీట్మెంట్ అందియాలనేది కూడా మా పీఓడబ్ల్యూఆర్ డిమాండ్ చేస్తూ ఉన్నా